ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము ప్రతి దినము కూడా ఈ యొక్క live లో వచ్చి వీడియోను చూస్తూ దేవుని మాటలు వింటున్న సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఈ మాటల ద్వారా మీరు తప్పకుండా కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఆశపడతా ఉన్నా. విశ్వాసమందు స్థిరులుగా ఉండి యేసు ప్రభు యొక్క చిత్తాన్ని ప్రతిదినము అనుసరిస్తూ జీవించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఈ లోకంలో మనకు ఎన్నో సంభవిస్తూ ఉంటాయి, ఎన్నో పరిస్థితులు వస్తూ ఉంటాయి. అందుని బట్టి క్రీస్తుకు మనం దూరం కాకూడదు. మనకొచ్చిన పరిస్థితులను బట్టి ఇంకా క్రీస్తుకు మనం దగ్గరగా ఉండి ఆయన సన్నిధిలో మొరపెడుతూ ఆయన యొక్క ఆశీర్వాదం మనం పొందాలి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనం. 3వ వచనంలో అంటే, శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఇక్కడ భక్తుడు తన జీవితంలో శత్రువుల యొక్క విధానమును బట్టి, బలాత్కారుల యొక్క విధానమును బట్టి ప్రతిదినము చింతాక్రాంతుడై మరి మూలుగుతా ఉన్నాడు. ఎందుకంటే వారు నా మీద దోషం మోపుచున్నారు అంటాడు, దోషం మోపుచున్నారు.
ఆగ్రహం గలవారై నన్ను హింసించుచున్నారు. ఆగ్రహం గలవారై హింసించుచున్నారు. ఈ భక్తుని యొక్క జీవితంలో దావీదు తన స్వజనుల చేత, బయట శత్రుల చేత ఈ విధంగా నానా విధములుగా ఆయన హింసింపబడ్డాడు. ప్రతిదినము కూడా చింతాక్రాంతుడై దేవుని సన్నిధిలో మూలుగుతా ఉన్నాడు. వారిని జయించలేక కాదు, వారితో యుద్ధము చేయలేక కాదు, దేవుని చేత అభిషేకింపబడ్డ తన మామ, తన గర్భంలో పుట్టినటువంటి మరి కుమారులు వారు చేస్తున్నటువంటి విధానాలను బట్టి, ఆయన మీద తిరుగుబాటు చేసే విధానాన్ని బట్టి ఆయన చింతాక్రాంతుడైండు. కొందరు ఆయన మీద దోషం మోపుతా ఉన్నారు, కొందరు ఆయన్ని హింసిస్తా ఉన్నారు, కొందరు బాధ పెడతా ఉన్నారు, కష్టపెడతా ఉన్నారు. అందుకే చింతాక్రాంతుడై దేవుని యొక్క సన్నిధిలో మూలుగుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చాలామంది మనము క్రీస్తును అనుసరిస్తున్నందుకే మన మీద నేరం మోపుతా ఉంటారు. ఆనాడు మనుషుల శత్రువులు, ఈనాడు కూడా మనుషుల శత్రువులు ఉంటారు, మనం నిందించేవారు, అవమానపరిచేవారు. కానీ ప్రధాన శత్రువు అపవాది. అనేక విధాలుగా మనం నిందిస్తూ ఉంటాడు, హింసిస్తూ ఉంటాడు, బాధ పెడతా ఉంటాడు. మన అవమానపరిచే వారు కూడా చాలామంది ఉంటారు. అందుకే మనం అనేక సార్లు చింతాక్రాంతులమై ఈ పరిస్థితి ఏంటిది, ఈ బాధ ఏంటిది, ఈ కష్టం ఏంటిది, ఎందుకు నా మీద ఈ విధంగా వీరు దోషం మోపుతా ఉన్నారు, నేనేమి చెయ్యకపోయినప్పటికీ నా మీద నేరం మోపుతా ఉన్నారు ఏంటిది అనే ఒక బాధ దేవుని సన్నిధిలో మూలుగుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. కనుక ప్రియమైన దేవునిలారా, దేవుడే మనని వాటన్నిటి నుంచి విడిపిస్తాడు. బాధపడాల్సిన అవసరం లేదు, మనము ఒంటరిగా మూలగని అవసరం లేదు. కానీ మన దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడుచుచు మనం మూలిగినప్పుడు మన మూలుగులను యేసు ప్రభు విని ఆయన మన పట్ల ఏమి జరిగించాలో అది జరిగించడానికి ఆయన చూస్తున్నటువంటి దేవుడు. అందుకే చూడండి, ఆది కాండంలో ఒక మాట ఉంటుంది. ఆది కాండము 40 అధ్యాయంలో 6వ వచనం.
తెల్లవారినప్పుడు యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉండిరి. ఎవరు వీళ్ళు? యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు తన మీద ఒక నేరం మోపబడ్డది. నేరము మోపబడ్డప్పుడు అతన్ని ఆ శతాధిపతి ఏం చేసిండంటే, అధికారి ఆయన జైల్లో వేసిండు. దేవుడు జైలు అధికారి యొక్క హృదయాన్ని తెరవటం వల్ల జైలు అధికారాన్ని యోసేపుకు అప్పగించి తన ఇంటికి వెళ్ళిండు. దానంతటి కూడా మరి ఆ జైలు యొక్క విధానాలను కూడా అన్ని యోసేపు చూసుకుంటాడు. దేవుడు తనను ఆశీర్వదించాడు. తన మీద దోషము మోపి తనను జైలు వేసినప్పుడు దేవుడు తనతోనే ఉండి తన కృప నుంచి తన్ని అధికారినిగా నిలబెట్టిండు. ఆ తర్వాత ఆ జైలు అధికారిగా ఉన్న దినాల్లో ఒక ఇద్దరు వ్యక్తులు నేరస్తుల్ని మరి జైలు బందిఖానులకు తీసుకొచ్చారు. వారిద్దరు ఎవరంటే ఆ ఐగుప్తు రాజు యొక్క ఫరో రాజుకి మరి ద్రాక్షరసం అందించేవాడు పానదాయకుడు, వంటలు వండే ఒక వ్యక్తి. వారు తన ఇంటిలో ఒక దొంగతనం చేసిరని, వారిద్దరే ఎవరో ఒకరు చేసి ఉంటారని, అది తేలే వరకు ఈయన్ని జైల్లో ఉంచండి అని చెప్పి పంపించారు. వారు జైల్లో ఉన్నప్పుడు వారి దగ్గరికి యోసేపు వెళ్ళిండు. వెళ్తే వాళ్ళు చింతాక్రాంతులై ఉన్నారు. ఒక వ్యక్తి నేను ఏ తప్పు చేయకుండా నా మీద ఈ దోషం మోపి నన్ను జైల్లో వేశారని ఒక వ్యక్తి బాధపడతాడు. ఒక వ్యక్తి తప్పు చేసిండు, మరి ఏమి జరగనైనదో, ఏమవుతుందో, నేను తొందరపడి నేను ఎందుకు ఈ తప్పు చేసినా, ఈ పొరపాటు చేసినాని ఆ వ్యక్తి తన మదన పడతా ఉన్నాడు, చింతాక్రాంతుడైండు, బాధపడతా ఉన్నారు. యోసేపు వారిని చూసినప్పుడు, వారికి వచ్చిన కలలను వివరించినప్పుడు పానదాయకుడు తిరిగి రాజుగారి దగ్గర పానదాయకుడు అందించడానికి ఉన్నాడు. తప్పు చేసింది వంట వండేవాడు, తను ఉరి తీయించిండు రాజు, తెలిసిపోయింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, ఇలాంటి తప్పిదములు చేసేవారు చింతాక్రాంతులు అవుతూ ఉంటారు. ఎవరి మీదైతే తప్పు చేయకుండా నేరం మోపబడదో వారు కూడా చింతాక్రాంతులు అవుతూ ఉంటారు. రెండు విధాలుగా చింత అనేది, నేను ఏ నేరం చేయకుండా నాకు ఈ బాధ కలుగుతూ ఉంది, నా మీద నేరం మోపబడుతుంది, నా శత్రువు నన్ను ఈ విధంగా చేస్తూ ఉంటారని బాధపడుతూ ఉంటారు, చింతాక్రాంతులై మూలుగుతూ ఉంటారు. కనుక యథార్థవంతుల యొక్క మూలుగు దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుడు వారిని తప్పకుండా రక్షిస్తాడు. కానీ తప్పు చేసి చింతాక్రాంతులు అవుతారు. ఎందుకు? వారు చింతపడేది దేనికంటే ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఏమవుతుందో.
తప్పకుండా అనుభవించాల్సిందే. అందుకే మన జీవితంలో క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము, క్రీస్తు మార్గం నడుస్తున్నాం మనం యథార్థవంతులుగా ఉండాలా, నీతిమంతులుగా ఉండాలా. మనకు ఏ శిక్ష వచ్చినా పర్వాలేదు, ఏ దోషము లేకుండా మన మీద నిందలు మోపినా పర్వాలేదు, కానీ మనము ఏ తప్పు చేయకుండా మనము చింతాక్రాంతులమైనా పర్వాలేదు. మన దేవుడు మనకు న్యాయం తీరుస్తాడు, న్యాయం జరిగిస్తాడు. అది మన జీవితంలో మర్చిపోకూడదు. కనుక నీతిమంతునికి న్యాయం అనేది జరుగుతుంది. నువ్వు క్రీస్తు ద్వారా నీతిమంతుడిగా మార్చబడితే నీకు న్యాయం జరుగుతుంది. చింత, మూలుగు, బాధ ఉండొచ్చు, కానీ నీవు ఒంటరిగా మూలగనవసరం లేదు. నువ్వు ప్రభువు సన్నిధిలో మూలుగు, కన్నీళ్లు కార్చు. నాడు ఇశ్రాయేలీలు 430 సంవత్సరములు అనేక సార్లు వారు మూలుగుతూ ఉన్నారు. వారి మొరలు విని దేవుడు పరలోకము నుంచి దిగివచ్చి మోషేతో మాట్లాడి వారిని ఐగుప్తుల నుంచి బయటికి తీసుకురావడానికి దేవుడు ఎన్నుకున్నాడు. వారిని తీసుకొని వచ్చాడు. తప్పకుండా ఆయన వింటాడు మన మూలుగులు, మన మొరలు వింటాడు. మనలో యథార్థత ఉన్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టడు, తప్పకుండా మనల్ని ఆదరిస్తాడు. అందుకే క్రీస్తును వెంబడించే మనము ఏ తప్పిదం చేయకుండా ఉండాలి. తప్పిదము చేయకపోయినా, ఏ పాపం చేయకపోయినా కొన్నిసార్లు మనకు చింతపడే విధంగా మన మీదకి కొన్ని నిందలు వస్తూ ఉంటాయి, దోషం మోపుతూ ఉంటారు. ఆ విషయంలో మనము చింతపడాల్సిన అవసరం లేదు. మనం సంతోషభరితులుగా ఉండాలి. తప్పు చేయనప్పుడు ఆనందభరితులుగా మనం ఉండాలి, సంతోషభరితులుగా మనం ఉండాలి. మనము దుఃఖపడాల్సిన అవసరం లేదు, వేదన పడాల్సిన అవసరం లేదు, రోదన చెందాల్సిన అవసరం అంతకంటే లేదు. కానీ న్యాయం తీర్చమని దేవుని దగ్గర కన్నీళ్లు కార్చాలి. అందుకే కీర్తన గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనం చూస్తే ఒక మాట ఉంటుంది, ఎంతవరకు నా మనసులో నేను చింతపడదను? అవును, దేవుని కుమారుడు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తి ఎంతవరకు నేను చింతపడుతూ ఉండాలి? దీనికోసం అవసరం లేదు. నా దేవుడు ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనైందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, మా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమేమో. కనుక ప్రేమ దేవుని, ఎంతవరకు నేను చింతపడదును? నా హృదయంలో ఎంతవరకు నేను దుఃఖాక్రాంతుడిని అవుతా? అవసరం లేదు. నువ్వే తప్పు చేయనప్పుడు, నీ జీవితంలో క్రీస్తును వెంబడించే నీవు ఎలాంటి పొరపాటు చేయనప్పుడు మనం దుఃఖపడాల్సిన అవసరం లేదు. చింతపడాల్సిన, ఎంతవరకు చింతపడతావు? ఏది జరుగుతుందో అదే జరుగుతుంది. ఒకవేళ మనకు అన్యాయం జరిగిందనుకో, మంచిదే, దాన్ని అనుభవిద్దాం.
మనము మేలు చేసి కీడు అనుభవించడం మేలు, మంచిది. కానీ కీడు చేసి కీడు అనుభవిస్తే ప్రయోజనం లేదు. మేలు చేసి కీడు అనుభవించడం అనుకో, యథార్థవంతులమై కీడు అనుభవించడం అనుకో, ఏ పాపం చేయకుండా కీడు అనుభవించడం అనుకో, దానివల్ల మనం బాధపడాల్సిన అవసరం లేదు. కానీ మన దేవుడు తప్పకుండా మనకు న్యాయం తీరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయంలో వినుచున్న మీరు అందరూ కూడా దయచేసి క్రీస్తును వెంబడించే వారైతే, క్రీస్తు మార్గంలో నడుస్తున్న వారైతే మీరు చింతపడకండి. చింత అనేది వస్తుంది, చింతపడే పరిస్థితులు వస్తాయి. కానీ నీ ప్రభువు సన్నిధిలో నువ్వు మొరపెట్టు, ఆయన సన్నిధిలో కన్నీళ్లు కార్చు, ఆయన తప్పకుండా నీకు న్యాయం చేసి నిన్ను ఆదరిస్తాడు. అందుకే చూడండి, మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు. మత్తయి సువార్తలో 6వ అధ్యాయము 31వ వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. కాబట్టి ఏమి తిందుమో, చాలామంది ఈనాడు లోకంలో ఆలోచించేది ఏంటో తెలుసా? ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతింపకుడి. ప్రియమైన దేవుని బిడ్డారా, నిజముగా నువ్వు క్రీస్తునందు విశ్వాసముంచున్న వ్యక్తివైతే ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి ధరించుకోవాలో నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. చింతింపకుడి యేసు ప్రభు అంటాడు. నాకు వస్త్రములు లేవని, లేకపోతే సరైన విధంగా నేను భుజించలేకపోతున్నానని, సరైన విధంగా నేను మంచి మంచి మరి నేను త్రాగలేకపోతున్నానని. ఈ లోకంలో చాలా ఉన్నాయి విలువైన మరి ఫలముల యొక్క రసములు ఎన్నో ఉన్నాయి. మనము మరి అవి త్రాగటానికి మనకి స్తోమత లేకుండొచ్చు, మంచి భోజనం చేయడానికి స్తోమత లేకుండొచ్చు, మంచి వస్త్రాలు ధరించడానికి స్తోమత లేకుండా ఉండొచ్చు. అయినా మనం చింతపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పంట సమకూర్చుకొనవు, కానీ నీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తాడు. పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు అన్నాడు యేసు ప్రభు. అవును, మనం శ్రేష్ఠులం. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మరి దేవుని బిడ్డలమైన మనం శ్రేష్ఠులము, గొప్పవారము, ఆశీర్వదింపబడ్డవారము, దీవించబడ్డవారము. మనకు మరి మంచి మంచి స్తోమత లేకుండొచ్చు, కానీ క్రీస్తులో మనకి గొప్ప విలువ ఉన్నది. అది మన జీవితంలో మర్చిపోదు. అందుకే చింతింపకండి.
ఇక్కడ చింతించొద్దు అంటాడు. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును. ఏనాటికి ఆనాటికి చాలు. ఈరోజు మనం సజీవంగా ఉన్నామా లేదా? దేవుడు మనకు తింటందుకి మరి ఆహారం ఇచ్చిండా లేదా? త్రాగడానికి నీళ్ళున్నాయా లేదా? ధరించుకుంటందుకు వస్త్రం ఉన్నాయా లేదా? ఏ నాటికి నాడు ఆనాటికి చాలు, ఏ నాటికి ఆనాటికి. కనుక ఈనాడు మనకేదన్నా సంభవించింది అనుకో, దాని గురించి మనం చింతించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నా దేవుడు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తాడని, నన్ను వర్ధిల్ల చేస్తాడని, తన మార్గంలో మనం నడిపిస్తాడని, మరి దేవుడు నాకు సమస్తమును దయచేస్తాడని మనము ఆయనపై విశ్వాసముతో మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలి. అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తారు. ఎట్లా ఎట్లా ఎట్లా? మనకు అవసరం లేదు, విచారించాల్సిన అవసరం లేదు. నీకున్న దానితో నువ్వు సంతృప్తి పడు. నీకున్న దానిలో నీవు ఆనందంగా క్రీస్తును మహిమపరుస్తూ భుజించు. కనుక జీవితంలో మరి దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు తప్ప, మన తలగా ఉంచుతాడు తప్ప, ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు యేసు ప్రభు. అందుకే ఆయన వైపు చూచి మనం చింతపడకుండా ఆయన మాటకు విలువేయగలిగితే ధన్యులం. అందుకే చూడండి, లూకా సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది. లూకా సువార్త 12వ అధ్యాయము 25వ వచనంలో, మరియు మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? కనుక మనం చింతించడం వల్ల ఎవడు తనకు మూరెడు ఎక్కువ ఎత్తు చేసుకోగలడు? అంటే మనం చింతించడం వల్ల, అయ్యో నాకు ఏమీ లేదు కదా అని చింతించడం వల్ల ఇంకేదైనా సంపాదించగలమా? అయ్యో నేను ఇట్లున్నా కాబట్టి మరి నా పరిస్థితి ఇట్లుందని మరి చింతించడం వల్ల ఇంకేదన్నా మనకు వస్తుందా? మనకి ఏది ఉండాలో అదే ఉంటుంది, ఏది రావాలో అదే వస్తుంది, ఏ విధంగా జీవించాలో అదే జీవిస్తూ ఉంటాం, ఏ విధంగా నడుచుకోవాలో అదే నడుస్తూ ఉంటాం. మనకు రావాల్సిన ఘనత ఎంత రావాలో ఘనత అంతే వస్తుంది. వాళ్ళలాగా గొప్ప పేరు సంపాదించుకోవాలి, వాళ్ళలాగా నేను ఈ విధంగా ఉండాలా, ఆ విధంగా ఉండాలా, మరి విలువైన వస్త్రాలు ధరించుకోవాలా, మరి నా యొక్క ఇల్లు ఆ విధంగా ఉండాలా, ఈ విధంగా ఉండాలా, ఎన్నో ఆశలు కోరికలు మనిషికి ఉండొచ్చు. చింతపడుతూ ఉంటారు, అది లేదు కదా, ఇది లేదు కదా, నేను చాలా పేదరికంలో ఉన్నా కదా అని చింతపడే విధానమును తొలగించుకో. నువ్వు చింతించడం వల్ల మూరెడు ఎక్కువ చింత ఎక్కువ చేసుకోలేవు, నువ్వు సంపాదించలేవు, నీ ఉన్నతమైన స్థానానికి వెళ్ళలేవు.
ఉన్న దానిలో నువ్వు ఎప్పుడైతే సంతృప్తి పడతావో అప్పుడే క్రీస్తునందు నువ్వు ఆనందించగలవు, క్రీస్తునందు సంతోషించగలవు. మరి ఆయన కృపను నీ జీవితంలో నువ్వు పొందుతూ ఉంటావు. అందుకే చూడండి, ఫిలిప్పీలు రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయంలో 6వ వచనంలో ఒక మాట ఉంటుంది. అండి, దేన్ని గురించి ఇక్కడ 5వ వచనం చూస్తే, మీ సహనమును సకల జనులకు తెలియబడినయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. ప్రభువు మనకు సమీపముగా ఉన్నాడు. ఆ సత్యాన్ని మర్చిపోవద్దు. యేసు ప్రభు మనకు సమీపముగా ఉన్నాడు కనుక మనం ఏదైతే క్రీస్తుని నమ్మి దేనికోసమైతే కనిపెట్టుకుంటున్నామో, ఏ సహనముతో అయితే మనము యేసు ప్రభు యొక్క మార్గంలో నడుస్తూ ఉన్నామో, దేనికోసమైతే దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకున్నామో, ఆ సహనమును సకల జనులకు తెలియపరుస్తూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. మనం ఉన్న పాటునే కొనసాగించుకోవాలి. అందుకే ఆయన సమీపముగా ఉన్నాడు. దేన్ని గురించి చింతపడకండి, ఏమి చింతవద్దు. ఈ లోకంలో మనిషి జన్మించాలి, చనిపోవాలి. చనిపోయినప్పుడు నా ప్రభువుతో నేను కలిసి ఉంటానటువంటి మరి ఆ యొక్క నిరీక్షణ మనకు ఉండాలి తప్ప మనం దేని గురించి చింతపడద్దు, ఏ విషయంలో చింతపడద్దు. కానీ ప్రతి విషయంలో మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవుని తెలియజేయండి. నీకేం కావాలి కృతజ్ఞతాపూర్వకంగా, కృతజ్ఞత కలిగిన వాడే క్రీస్తు, కృతజ్ఞత కలిగిన వాడే. నీకేం కావాలో దానికోసము యేసయ్య దగ్గర విన్నపం చేయి, ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉండు. నీకేం కావాలో దేవుని అడుగుతూ ఉండు. నువ్వే విధంగా ఉండాలో అడుగుతూ ఉండు. నీకు కలిగిన కష్టం కోసం విజ్ఞాపన చేయి, నీకు కలిగిన బలహీనత కోసం విజ్ఞాపన చేయి. నీ జీవితంలో ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ దేవుడు నీకు ఇచ్చేదాంతో నువ్వు సంతృప్తి పడి నీ జీవితాన్ని కొనసాగించుకోవాలి. కానీ నీవు చింతపడటం వల్ల మూరెడు ఎక్కువ నువ్వు చేసుకోలేవు. ఈరోజు ఈ స్థితిలో నువ్వు ఉన్నావా? ఆలోచించుకో. యేసు ప్రభు ఈ లోకంకి వచ్చినప్పుడు దేని గురించి చింతపడలేదు. ఆయన దేనికోసం వచ్చిండో ఆ పనిని ముగించి మన కోసము ఆయన తన రక్తాన్ని చిందించి తన ప్రాణం అర్పించి ఆయన తిరిగి తన రాజ్యంలో ప్రవేశించాడు. ఆత్మస్వరూపిగా ఇప్పుడు మన మధ్యలోనే ఆయన నివసిస్తూ ఉన్నాడు, మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. ప్రభువు సమీపంగా ఉన్నాడంటే ఆయన మనలోనే ఉన్నాడు. మనం చింతపడాల్సిన అవసరం లేదు. 1 పేతురు పత్రిక 5వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. 1 పేతురు 5:7 వచనంలో చూస్తే, ఏడో చూస్తే, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు. ఆయనకి ఏ చింతలు లేవు, ఆయన దేని గురించి చింతపడలే, కానీ మనల్ని గురించి ఆయన చింతిస్తాడు. ఎందుకు? మన విశ్వాసమందు నిలిచి ఉంటామా, నమ్మకంగా ఉంటామా, నా రాజ్యంలో ప్రవేశించేంత వరకు ఈ లోకంలో తన ఆయుష్కాలం అంతా కూడా నాకు నమ్మకమైన వ్యక్తిగా ఉంటాడా, నా యందు విశ్వాసముతో కొనసాగుతాడా, నన్నే అనుసరిస్తూ నా ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తాడా అని ఆయన మనను గురించి చింతిస్తూ ఉన్నాడు, మనను గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, మనను గురించి ఆయన బాధపడతా ఉన్నాడు, మనను గురించి ఆయన దుఃఖపడతా ఉన్నాడు. మనము స్థిరులమై ఉండాలని, మనము బలవంతులమై ఉండాలని, క్రీస్తునందు నిరీక్షణ గలవారమై ఉండాలని, శక్తివంతులమై ఉండాలని, అన్నిటిని భరించి సహించి ఓర్చుకొని ఈ లోకములో ఏది సంభవించినా అన్నిటికీ ఎదురు నిలవబడి ఆసక్తి కలిగి ఉండాలని యేసయ్య మనకు కోరుకుంటా ఉన్నాడు. ఆయన మనను గురించి చింతిస్తా ఉన్నాడు. అందుకంటాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు అంటే లక్ష్యము చేయుచున్నాడు. అంటే మన విషయంలో లక్ష్యం చేస్తాడు. కింద ఫుట్ నోట్లో ఉంటుంది. మరి ఆయన మన గురించి లక్ష్యం చేస్తాడు. ఆయన మనని విడిచిపెట్టే దేవుడు కాదు, మన గురించి పట్టించుకోకుండా ఉండే దేవుడు కాదు యేసు ప్రభు. అందుకంటాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మన చింత యావత్తు కూడా ఆయన మీద వేయగలిగితే ఇక మనం చింతించాలి, క్రీస్తునందు ఆనందిస్తాం. ఎందుకంటే మనకు ఒక గొప్ప నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా నేను ఒకరోజు నా ప్రభువుతో కలిసి జీవిస్తా, నాకు సమస్తము ఆయనే అనే నిరీక్షణ మనం కలిగి ఉన్నప్పుడు మనం ధన్యులం. కనుక ఈ విషయంలో నిర్లక్ష్యం చేయక, దేవుని ఆత్మకు విరోధివి కాక, క్రీస్తుకు విరోధివి కాక, క్రీస్తు యొక్క చిత్తాన్ని నెరవేర్చు. ఆయనకి సమీపంగా ఉన్నాడు, ఏం కావాలో ప్రార్థన చేయి, మొరపెట్టు, కన్నీళ్ళు కార్చు, ఆయన తప్పకుండా నిన్ను కరుణిస్తాడు. అట్టి కృప యేసు ప్రభు మనకు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్ర పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ గ్రంథంలోని మాటలు నీ బిడ్డలు వింటా ఉన్నారు. అయ్యా, ఆ మాటల ద్వారా వారు ఆదరణ పొందుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, ఇది అనేకులకు షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఏదైనా కామెంట్ ఉంటే తప్పకుండా కామెంట్ పెట్టండి. ఆమేన్.